ప్రజలకి దాన్ని క్యారీ చేయగలిగింది.
ఓకే. అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో telangana udyamam మొట్టమొదటగా జరగడం అనేది ఒక సంఘటన జరిగింటది సార్. ఆ సంఘటన అనేది ఏ విధంగా జరిగిందంటారు? దాని కొనసాగింపు కూడా ఎలా జరిగింది?
మా telangana ఉస్మానియా యూనివర్సిటీలో అంటే అది ఒక telangana ఉద్యమానికి ఒక ప్రధానమైనటువంటి అధ్యాయము, అదొక గని. దాంట్లో ఆ రోజుల్లో జరిగిన సంఘటనలు కానీ, ఆ రోజుల్లో విద్యార్థుల యొక్క కమిట్మెంట్, అంకిత భావం ఉద్యమాన్ని ఎట్లా నడిపించింది అనేది వాస్తవానికి నవంబర్
ఓకే.
1 ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం జరపాలనేటువంటి ప్రభుత్వ ఆదేశాలు ఉండేవి ఆ రోజుల్లో. దానికి అప్పుడు విద్యార్థులంతా వ్యతిరేకించి ప్రభుత్వ అంటే ఆంధ్రప్రదేశ్ ఫలానా శాఖ ఫలానా విద్యాలయం అని ఉంటే ఆంధ్రప్రదేశ్ అనేది రౌండప్ చేసి టీజీ అని రాసేవాళ్ళు డీజీలతో.
అలాగే.
అట్లా ఆ విధంగా రాయటం మొదలుపెట్టారు. ఇది it is about November 1, November 1 అంటే వ్యతిరేకంగా ఆ మొలకలు అట్లా స్టార్ట్ అయినాయి.
November 1. అలాగే.
తర్వాత ఈ ఎప్పుడైతే ఈయన కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని ఆయన్ని ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఖమ్మం తీసుకుపోయి ఖమ్మంలో ఆయన ఏదో ఆ నిమ్మరసము అది ఏదో పండ్ల రసము తానంతట తాను తీసుకున్నాడు అనేటువంటి కారణం మీద విద్యార్థులు అది ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే.
ఏది కేసీఆర్ గారి దగ్గర నుంచి కేసీఆర్ గారిని అప్పటిదాకా హీరోగా ఆయనే telangana కు దిక్కు అనే విధంగా ఉండేది. అప్పుడు ఆయన ఈ విధంగా చేసేసరికి కేసీఆర్ గారికి అప్పుడు శవయాత్ర అని చెప్పి ఏ హాస్టల్ దగ్గర నుంచి విద్యార్థులు మాబుగా ఒక 200-300 ర్యాలీగా వచ్చేసారు.
ఒక ర్యాలీగా వచ్చేసారు. అవును.
వచ్చేసరికి బి హాస్టల్ దగ్గర ఆర్ట్స్ కాలేజీ పోవటానికి వచ్చారు. బి హాస్టల్ దగ్గర వాళ్ళని మేము పోలీసు అడ్డుకుంది. అడ్డుకుంటే పోలీసు వాళ్ళు ఆ రోడ్డు మీద మన విద్యార్థులు రోడ్డు మీద కూర్చున్నారు, బైఠాయించారు.
బైఠాయించారు.
బైఠాయించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయింది, నినాదాలు చేస్తున్నారు, పోలీస్ డౌన్ డౌన్ అంటున్నారు, రకరకాలు telangana కి అనుకూలంగా పొలిటికల్ నినాదాలు చేస్తున్నారు.
ఓకే.
ఓవరాల్ ఈ పీరియడ్ తర్వాత ఎవరో ఆఫీసర్ లిఫ్ట్ చేద్దాము అన్నారు. లిఫ్ట్ చేద్దామన్నారు. లిఫ్ట్ చేద్దామంటే ఓకే, లిఫ్ట్ అంటే లిఫ్ట్ అన్నాడు. అయితే ఇక్కడ ఒక హాస్యాస్పదమైన చెప్పాలి అంటే ఈ జనరల్ పోలీసింగ్కి అంటే మా పోలీసు పాత్ర పరంగా మిగతా సిచ్యువేషన్లో యాక్ట్ చేయటం వేరు. ఇక్కడ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇట్లా జరిగిందనే అనుభవం తప్ప ఈ అనుభవంతో ఇక్కడ అప్లై చేస్తాం, వీళ్ళని కంట్రోల్ చేస్తాం అనేటువంటి ప్రతిపాదన మా దగ్గర లేకుండింది అప్పుడు.
ఓకే.
సపోజ్ ఈ సంఘటనలో మేము ముందు చేసుకున్నాం, వీళ్ళందరినీ పికప్ చేయాలి, వ్యాన్లల్లో ఎక్కియాలి, ఒక్కొక్క వ్యాన్కి ఒక ఆఫీసరు, ఒక 10 మంది మంచి జవాన్లని, యంగ్ పిల్లల్ని పెట్టాలి, వీళ్ళని పలానా దగ్గర అక్కడ పెట్టేసి పలానా పోలీస్ స్టేషన్లో పెట్టాలి, వీళ్ళని కంట్రోల్ చేయొచ్చు, కస్టడీ అనుకున్నాం.
ఎక్కించాలి.
అనుకొని ఓకే వీళ్ళందరినీ ఎక్కించాం. ఎక్కించి పలానా దగ్గర తీసుకుపోమని చెప్పాం.
అలాగే.
ఎక్కించే ప్రాసెస్లో వీళ్ళని ఎక్కించి సప్లై చేస్తున్నాం తప్ప ఈ సిటీలో సిగ్నల్ పడంగానే వీళ్ళంతా యంగ్ పిల్లలు కదా, కాలేజీ students, వీళ్ళంతా ఎక్కడ దూకేసి ఎక్కడ పోయాడు అటే పోయాడు.
అవును. అంటే దూకి వచ్చేస్తున్నారే. ఓకే.
చివరికి ఆడ మేము 10 బండ్లు పంపినా కూడా చివరికి 10 మంది కూడా చేరలే ఆడికి.
అలాగే.
అంటే అటువంటి సిచ్యువేషన్లో ఇక్కడ లాఠీ చార్జ్ జరిగిన తర్వాత ఆడ ఎటువంటి ఒక పరిస్థితి ముందు ప్లానింగ్ లేకపోతే మిగతా లే కాబట్టి తర్వాత చాలా కేంద్ర బలగాలు ఉండేవి.
ఓకే.
కేంద్ర బలగాలు ఉండటం వల్ల కేంద్ర బలగాల యొక్క యాటిట్యూడ్ ఎట్లుంటుందంటే ఇష్యూ అరేజ్ అయితే దాన్ని సబ్సైడ్ చేయడమే తెలుసు వాళ్ళకి, ఎందుకు చేస్తున్నాము ఎట్లా చేస్తున్నాము ఏమన్నా వాళ్ళకు ఉండదు. కాబట్టి దాంట్లో లాఠీచార్జ్ జరిగి ఎంతవరకు జరిగిందంటే కొంతమంది హాస్టల్ బి హాస్టల్లో జ్వరబడి కూడా లాఠీచార్జ్ అయింది.
అలాగే.
అంటే ఒక్క చిన్న ఆ రప్చర్తోని పిల్లలకి రక్తస్రావాలు కావటము, టీవీలలో రావటము, ఎంటైర్ telangana ఇమ్మీడియట్గా అలర్ట్ అయిపోయింది.
అవును.
అది ఒక రకంగా చెప్పాలంటే telangana కి ఉద్యమానికి ఒక అగ్గి గీసి పెట్టిన ఇన్సిడెంట్ అయింది సంఘటన అది.
బీజం పడింది అక్కడ అంటారా? రాజేసిన అగ్గి రాజేసిన సంఘటన అది.
దాంతో telangana udyamam ఇక వెనక్కి చూసుకోవాల్సిన పరిస్థితి లేదు, అట్లా జరిగింది.
లేదు.
చాలామంది అప్పుడు ఓ students కొంతమంది చనిపోయినారని అవి ఇవి వివిధ రాజకీయ నాయకులు, ప్రతినిధులు, ఇది ఫస్ట్ ఇన్సిడెంట్ యూనివర్సిటీలో జరిగింది.
అలాగే సార్, మీరు కేంద్ర బలగాలంటే నాకు గుర్తు.